హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి నారపల్లి. మనకు స్ట్రైట్ కనిపిస్తున్న రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్. అది హైవేకి డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది. వరంగల్ హైవేకి మనకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. డైమెన్షన్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది డైమెన్షన్ మాత్రము. హైవేకి కూడా చాలా నియర్ బై ఉంటుంది. మననైతే చాలామంది అయితే అడగడం జరిగింది, వరంగల్ హైవేకి చాలా నియర్ బై అయితే చాలామంది అయితే కాల్ చేసి అయితే అడిగారు. ఇది చాలా బాగుంటుంది ప్లాట్ అయితే. ఇక్కడ బేస్మెంట్ కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ నుంచి ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఉంటుంది, లోపలికి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది డైమెన్షన్ మాత్రము. హైవేకి మాత్రం చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఇది వరంగల్ హైవేకి చాలా నియర్ బై అయితే ఉంటుంది. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ అయితే చాలా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాన్ని క్లిక్ చేసి కూడా గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ ప్రాపర్టీ ఏది ఉన్నా కూడా కాల్ చేయండి, మన ఛానల్లో ప్రమోషన్ చేసి మేమైతే సేల్ చేస్తాము. ఇది చా వరంగల్ హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. నారపల్లి లొకేషన్ ఇది. North west corner bit friends. ఇది చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డైమెన్షన్ కూడా ఇరవై ఎనిమిది నలభై ఐదు అయితే ఉంటుంది. హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అక్కడ చిన్న కడి కనిపించింది కదా, అక్కడ నుంచి ఇక్కడ ఉన్న బేస్మెంట్ వరకు ఒక రోడ్డు చూడండి, ఇక్కడ రోడ్డు వరకు ఇది వెస్ట్ ఫేస్ రోడ్ అవుతుంది మనకు. డైమెన్షన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు యాభై ఐదు వేలు గజం అయితే స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. Thank you friends.